Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఇలాగైతే 2 డేస్ లాగనమాట. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ చేయడం అయితే కుదరట్లేదండి. స్కూల్కి వెళ్తున్నానని చెప్పాను కదా, ప్రైవేట్ స్కూల్కి అనమాట. ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే నా వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. ఇక్కడైతే కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట మా వారైతే. ఇంక ఇవన్నీ అయితే వేటికి అవి సపరేట్ చేసి పెట్టి కవర్లో పెట్టానండి. ఎందుకంటే అన్నీ కలిపి ఒకే కవర్లో ఉంచితే పాడవుతున్నాయి అని చెప్పి ఇలా చేశానమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ కండి చపాతీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీగా అయితే లేస్తున్నానండి. అంటే ఇంక ఎర్లీగా లేవకపోతే కుదరదు కదా, మనం టిఫిన్ చేసుకోవాలి, మళ్ళీ లంచ్ అట్లా అనమాట. అందుకని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే లేస్తున్నానండి. ఒక 6 మంత్స్ వరకు అయితే తప్పదనమాట ఇంక ఈ బాధలు అయితే. ఇంకా జనవరి నుంచి అయితే మానేస్తానండి. ఇంకెందుకంటే శాలరీ కూడా చాలా తక్కువ ఇస్తున్నారనమాట. ఒక 5,000 ఇస్తున్నారండి. నేనైతే ఒక 7,000 దాకా అడిగానండి. అంటే నర్సరీ క్లాస్ అనమాట నేను చెప్పేది, అందుకని చాలా తక్కువ అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ పనులు చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుందండి. అందుకని మా వారైతే మానుకోమని చెప్పారు. నేనే ఎందుకులే ఊరికే ఇంట్లో ఉంటే ఏమొస్తుంది అని చెప్పి నేను స్కూల్కి అయితే వెళ్తున్నానండి. యూట్యూబ్ నుంచి మనకు ప్రతి నెల మనీ వస్తుంటే ఇబ్బంది లేదండి, వీడియోస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఆయిల్ అయితే పడిందండి పేపర్ మీద, అందుకని చెప్పి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత ఈ పేపర్ అయితే వేస్తాను అనమాట. ఇదైతే మాకు భోజనాలు అంటే ఫంక్షన్లప్పుడు ఒక టేబుల్ మీద కవర్ వేస్తారు కదండి, ఆ పేపర్ అనమాట. ఇదైతే చాలా బాగుంటుందండి, లుక్ కూడా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. అంతకుముందు కూడా వేసానండి, అదైతే అంత ఆయిల్ అయిపోయిందనమాట. అవన్నీ తీసేసి నాకైతే ఒక పెద్ద పని అయితే పడిందండి. ఈరోజు అయితే మొత్తం అయితే క్లీన్ చేశానండి. అంటే ఆ ఒక్క షెల్ఫే అనమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసి ఇంకా అవన్నీ అయితే నీట్గా అయితే పెట్టేశానండి. ఆయిల్ పడిందంటే మాత్రం చాలా తలనొప్పి వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయితే బయటికి వెళ్తున్నామండి, రిలయన్స్ మార్ట్కి అనమాట. అక్కడికి వెళ్ళి కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అవి అయితే తీసుకురావాలండి. సరుకులు అయితే తెచ్చుకున్నాం కదా, అవి అయితే కొన్ని అయిపోయాయి అనమాట. కొన్ని అవసరం అని చెప్పి వెళ్తున్నాం అనమాట ఈరోజు అయితే. ఇవన్నీ చూసారా, మాకైతే స్పూన్లు అయితే చాలా ఉన్నాయండి. ఇంక ఇవన్నీ డైలీ అయితే అంట్లు కడిగేటప్పుడల్లా ఎక్కువ పడతాయి అనమాట. నాకే అర్థం కాదు అసలు ఎలా వాడుతున్నాను కూడా. ఇంక ఇక్కడైతే ప్లేట్లు ఇవన్నీ అయితే సర్దేస్తున్నానండి. హాట్ బాక్స్ ఈ షెల్ఫ్ కూడా బాగా నేను డైలీ యూజ్ చేస్తాను అనమాట. ఇంకా దాని నిండా ఫుల్గా ఉంటాయండి, ఎంత సర్దినా కూడా ఫుల్గా వస్తున్నాయి అనమాట. ఇంకా అప్పుడే కొన్ని అయితే తీసి పక్కన అయితే పెట్టానండి. ఇంకా పైన ఉన్న సామాన్ అయితే నేను వాడను అనమాట. ఇక్కడైతే లంచ్కి వచ్చి ఇంకా బోటీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగే చేసి పెట్టుకుంటే నైట్కి కూడా ఉంటుంది అనమాట. ఇంకా మరుసటి రోజు అయితే ఇంకా మార్నింగ్ చేసుకుంటే నైట్కి కూడా అండి, 3 పూటలకు సరిపోయేటట్టు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే బోటి గోంగూర అండి తీసుకొచ్చారు మా వారైతే. చాలా రోజులు అవుతుంది తినాలనిపిస్తుంది అని చెప్తే తీసుకొచ్చారనమాట. ఇవైతే ఇంకా మొత్తం నీట్గా అయితే కడిగిచ్చారండి. కడిగిన తర్వాత ఇంక నేనైతే తాలింపు అయితే వేసాను అనమాట. ఫస్టే తాలింపు టమాటాలు ఇవన్నీ వేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బోటి అయితే వేసాను అనమాట. కొంచెం పసుపు సాల్ట్ ఇవన్నీ వేసి ఒక 10 మినిట్స్ పాటు మనం బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ మొత్తం పడుతుందన్నమాట. పట్టిన తర్వాత గోంగూర అయితే వేస్తానండి. చాలా బాగుంటుందండి బోటి కర్రీ అయితే. నేనైతే ఇలానే చేస్తాను అనమాట. నా స్టైల్లో అయితే ఇలా చేస్తానండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే మనకు కొంచెం ఒక 10 ఇప్పుడైతే 10 నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే బాగా మగ్గిందనమాట. మగ్గిన తర్వాత ఇప్పుడైతే గోంగూర కడిగి పెట్టుకున్నాను కదండి ముందే, ఆ గోంగూర అయితే వేసి అది కూడా కాసేపు అయితే మగ్గనిస్తానమాట. మగ్గితేనే మనకు కొంచెం బాగుంటుందండి. ఇంకా తర్వాత అయితే కొంతమంది ఏంటంటే మొత్తం కలిపెట్టేస్తారనమాట. నేనైతే అలా చేయనండి, పెద్ద ప్రాసెస్ అనమాట ఇదంతా చెయ్యాలంటే. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగి పెట్టుకున్నానండి గోంగూర. నేను ఫస్టే గోంగూరలో సాల్ట్ వేసి ఒక అరగంట పాటు అయితే బాగా నానబెడతాను అనమాట. ఇంకేమైనా వేస్ట్ కెమికల్స్ ఇవన్నీ ఉంటే పోతాయండి. అందుకని చెప్పి ఏ ఆకుకూర అయినా సరే నేనైతే అలాగే చేస్తానండి. ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు కదా ఈ కెమికల్స్ ఇవన్నీ అని చెప్పి నేనైతే అలా చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి. ఇంక స్కూల్కి వెళ్ళాలి కదా, టైం వచ్చి 8 అయిందనమాట. ఇంక 8:30కి అయితే బయలుదేరాలండి. కొంచెం ఒక అరగంట ముందే రమ్మంటున్నారు, 8:45 కల్లా ఉండమంటున్నారండి ప్రేయర్కి. ఇంకా నేనే మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక పావు గంట అయితే పడుతుంది అనమాట. మేమైతే నడుచుకుంటానే వెళ్తున్నానండి. మాకైతే బైక్ లేదు, బైక్ అయితే తీసుకోవాలండి. చాలా ఉన్నాయండి కొనుక్కుండేవన్నీ. ఇంక ఇప్పుడిప్పుడే మేము కొంచెం అయితే రికవరీ అవుతున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే కారం సాల్ట్ ఇవన్నీ అయితే వేస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి ఇవన్నీ అయితే వేసాను అనమాట. తర్వాత అయితే ట్రైప్యాడ్ అయితే పనిచేయలేదండి, అందుకని చెప్పి ఆ మిగతాదైతే క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా నైట్ అండి స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు పడుకొని 6:30 7 అలా అయిందనమాట. ఇంక అప్పుడైతే మేము రిలయన్స్కి అయితే వెళ్ళామండి. కొన్ని సరుకులు అయితే అవసరమైనాయి అనమాట, అందుకని చెప్పి కొన్ని అయితే తీసుకుని వచ్చామండి.
కుత్తే ఎలాంటివి?
ఇక్కడైతే చాలా బాగుంటాయండి ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
హలో, మూసుకొని పని చూసుకో.
ఫస్ట్లో అయితే అంతగా ఉండేవి కాదండి, ఇప్పుడైతే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట మనకు అవసరమైనవన్నీ. ఇక్కడైతే ఫ్రూట్స్ కూడా అమ్ముతారండి, కానీ ఎక్కువ కొనుక్కోరు అనమాట. అంటే బయట కంటే కూడా ఇక్కడ ఎక్కువ రేటు ఉంటాయండి, అందుకని చెప్పి ఎవరు తీసుకోరండి. ఎక్కువ అయితే బయటే కొనుక్కుంటారనమాట, బయట కంటే ఇక్కడే ఎక్కువ రేటు ఉంటాయండి. ఈ పనసకాయ ఉందో చూసారండి, ఇదైతే 150 అంట. మేమైతే తీసుకుందాం అనుకున్నాం కానీ తీసుకోలేదండి. ఇక్కడ కడాయి చూస్తున్నాను అనమాట, 750 అండి, పర్లేదు. డీమార్ట్లో చూసాము 800 అనమాట. ఒక 50 అయితే తగ్గుతుందండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, మందంగా ఉందన్నమాట అడుగు అయితే చాలా బాగుందండి. ఈసారి అయితే నెక్స్ట్ టైం అయితే తీసుకుంటానండి. ఇంక ఇక్కడైతే ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ అయితే, ఆయిల్ ప్యాకెట్స్ ఏంటంటే మేము బయట అయితే తీసుకోమండి, ఇక్కడే తీసుకుంటాం అనమాట. మేము వాడేది గుడ్ లైఫ్ అండి. ఇది ఒక 101 ఎంత పడుతుందన్నమాట మనకైతే. ఇక్కడైతే ఇంకా మేము ఇంక ఇవన్నీ అయితే తీసేసుకుంటున్నామండి. అవసరమైనవి అయితే ఒక నెల వరకు అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఈరోజు అయితే చాలా పని ఉందండి, మొత్తం పని అంతా చేశారనమాట. ఇంకా అన్నీ అయితే తీసుకున్నామండి. బిల్ కౌంటర్ దగ్గర అయితే చాలామంది ఉన్నారనమాట. నైట్ కాబట్టి చాలామంది ఉన్నారండి. లేట్ అయింది, అదైతే షూట్ చేయలేదు. చాలామంది ఉన్నారండి, కొత్తగా చూస్తున్నారనమాట వీడియో తీస్తుంటే, అందుకని చెప్పి తీయలేదండి. మేము వచ్చేటప్పుడు అయితే మ్యాంగోస్ అనమాట లాస్ట్ అండి, ఇంకా అయిపోయాయి. ఇవైతే తీసుకొచ్చాము. కొన్ని మ్యాంగోస్ కొన్ని బనానాలు అయితే తీసుకొచ్చామండి. నేను తింటున్నాను, మా వారు షూట్ చేశారండి, నేనైతే తీయమనలేదు, నేను నములుతుంటే చూపిస్తున్నారనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఎట్లా ఉంటుందండి. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే చేయడం అయితే కుదరలేదండి, టైం అయితే సరిపోవట్లేదు అనమాట. అంతా హడావిడిగా అయితే ఉంటుందండి. ఇంకా స్కూల్ అంటే ఇంకా అలాగే ఉంటుందన్నమాట. బయట జాబ్ చేయాలంటే అలాగే ఉంటుందండి. 5,000 అంటే వేటికైతే పనికిరావండి, కానీ తప్పదు కదా, మన అవసరాన్ని బట్టి మనమైతే చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మ్యాంగోస్ అయితే కట్ చేసి తినేసామండి. ఇక్కడైతే పులిహోర అయితే చేస్తున్నాను అనమాట నైట్కి అయితే. ఇంకెళ్ళొచ్చేసరికి లేట్ అయిందండి. కొంచెం చట్నీ ఉంది, చట్నీ వేసుకొని తిందామని చెప్పి పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి నిమ్మకాయ పులిహోర అనమాట ఇది. నేనైతే సాల్ట్ ఉడికించేటప్పుడు కాకుండా రైస్లో అయితే వేస్తానండి. చాలా బాగా టేస్ట్ అనిపించిందండి పులిహోర అయితే. ఈ మధ్య బాగా నేర్చుకున్నానండి, అంతకుముందు అయితే నాకు సరిగ్గా రాదనమాట. ఇంక ఇప్పుడైతే బాగా పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే మీగడైతే పాల మీద మీగడైతే నేను తీస్తున్నానండి. ఇంక ఈ మధ్య అయితే మా ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితేనే బాగా టేస్ట్ ఉంటుందండి, బయట నెయ్యి అయితే ఇంక అంతగా టేస్ట్ ఉండదన్నమాట. ఏంటంటే వాళ్ళు కొంచెం కల్తీ కలుపుతారండి. ఇక్కడైతే చాలా వస్తుందండి మాకైతే, చిన్న డేక్ష అనమాట, దాని నిండా అయితే వస్తుందండి. అంటే మనం కరిగించిన తర్వాత కొంచెమే అవుతుందన్నమాట. టిఫిన్కి అయితే ఒక హాఫ్ అయితే వస్తుందండి, ఒక 1 మంత్ వరకు అయితే సరిపోతుందన్నమాట. నేనైతే నెయ్యి కాచేటప్పుడు ఏంటంటే 2-3 లవంగాలు అయితే వేస్తానండి. వేస్తే మనకు మంచి వాసన వస్తుంది అనమాట. అంటే ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుందండి, పాడవకుండా అయితే ఉంటుందన్నమాట. చూసారా ఎంత అయిందండి నెయ్యి అయితే, చాలా బాగా ఎక్కువైందనమాట ఈ మంత్ అయితే. అంతకుముందు అయితే కొంచెం కొంచెం అయ్యేదండి. బాగా కాచానండి, ఎక్కువసేపు కాస్తే మనకు మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేసామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.